వీడియోలోకి వెళ్ళే ముందు బేసిక్గా మీకు బయట చాలామంది చూసింటారు, ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో చాలా ఫ్రాడ్ అనేటివి మీకు కాల్స్ వస్తూ ఉంటాయి. అలానే స్కామ్స్ అనేటివి చాలా చూసింటారు మీరు. అంటే మీరు జాయిన్ అవ్వండి, 10 మందిని జాయిన్ చేయించండి, డబ్బులు కట్టించండి, సో ఇలాంటి చాలా స్కామ్స్ అనేటివి చూసింటారు. సో ఇదైతే అలాంటిది కాదండి. ఇక్కడ సింగిల్ రూపీ ఎవరు మీ దగ్గర ఛార్జ్ చేయకుండా ఫ్రీగా హెల్ప్ అనేది చేస్తారనమాట. మీకు ఎక్కడే కానీ మిమ్మల్ని ఇన్వెస్ట్మెంట్ పెట్టమని చెప్పడం కానివ్వండి, లేదా మీకు మేము ట్రైనింగ్ ఇవ్వడానికి మనీ పే చేయమని చెప్పడం కానివ్వండి, ఇలాంటి ఏది సింగిల్ రూపీ ఎవరు ఛార్జ్ చేయరండి. ఇక్కడ ప్రతి ఒక్కటి ఫ్రీగా ట్రైన్ చేస్తాము, ఫ్రీగా మీకు గైడ్ చేస్తాము అనమాట. సో ఇక్కడ చాలా పెద్ద పెద్ద మెంటర్స్ ఉంటారు, మేము హెల్ప్ చేస్తాము, చాలా మంది పెద్ద మెంటర్స్ కూడా ఉన్నారనమాట. సో ఇది ఏంటి, ఎలా ఈ సెషన్ దేని గురించి అంటే బేసిక్గా ఫర్ ఎగ్జాంపుల్ మనం ఉన్నామండి, మనకు ఉన్నది 24 అవర్సే. అలానే బిజినెస్ పీపుల్ తీసుకుంటే వాళ్ళకు ఉన్నది 24 అవర్సే. కానీ మనం ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు, వాళ్ళు కొన్ని వేల కోట్లు సంపాదిస్తున్నారు. మనకి బేసిక్ డిఫరెన్స్ అనేది తెలియాలి కదా. మేబీ వాళ్ళకి ఏదైనా నైట్ నైట్కి వాళ్ళకి అంటే ఏదైనా లాటరీలు తగిలి లేదా పెద్ద అదృష్టం వచ్చేసి సడన్గా వాళ్ళు ఏమైనా కోటీశ్వరులుగా మారిపోయారా? సో మనం ఇలానే ఉంటున్నాము. ఏంటి డిఫరెన్స్ ఏంటి బేసిక్గా, వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారు, మనం ఎందుకు సక్సెస్ అవ్వలేకపోతున్నాం? సో మెయిన్ డిఫరెన్స్ అనేది మనకి తెలుసుకోవాలన్నమాట. వాళ్ళు ఎందుకు సక్సెస్ అయ్యారు, మనం ఎందుకు కాలేకపోతున్నాం అనేది మీకు క్లిస్టర్ క్లియర్గా మొత్తం క్లారిటీగా నేను చెప్తాను ఈ సెషన్లో అనేసి. సో నేను మీకు స్క్రీన్ షేర్ చేస్తానండి. స్క్రీన్ షేర్ చేసి మీకు చెప్తాను ఏంటి విషయం అనేది. So welcome to the great mentorship program అండి. సో బేసిక్గా మెంటర్ అన్న మెంటర్షిప్ ప్రోగ్రామ్ అన్న ఎవరికైనా ఐడియా ఉందా ఇక్కడ? సో మెంటర్ అంటే ఎవరు ఏం లేదండి, ఏదైనా ఒక రంగంలో ఆల్రెడీ సక్సెస్ అయ్యి ఇతరులని వాళ్ళకి హెల్ప్ చేస్తూ వాళ్ళని కూడా గైడ్ చేస్తూ వాళ్ళని కూడా సక్సెస్ఫుల్గా తీసుకువెళ్ళే వాళ్ళని మెంటర్ అంటారు అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం స్కూల్స్లో చదువుకుంటుంటాం కదా, సో స్కూల్స్లో ఏమవుతుంది మనకి, మన టీచర్ మనకి మెంటర్, అంటే మనకి టీచర్ గైడ్ చేస్తారు కదా మనం చదువుకోవడానికి. సో టీచర్ అనేవారు మెంటర్ అనమాట. సో అలానే కాలేజెస్లో ఏం చేస్తారు, లెక్చరర్ అనేవారు మెంటర్ అనమాట. సో అలానే ఇక్కడ కూడా మనం మెంటర్స్ ద్వారా మనము ఇక్కడ సక్సెస్ఫుల్గా మన డ్రీమ్స్ అనేవి ఫుల్ఫిల్ చేసుకోగలుగుతాం అనమాట. సో ఇక్కడ బేసిక్గా ఈ సెషన్ ఏంటంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ బ్లూ ప్రింట్, అంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ మనం వెళ్ళటానికి ఒక బ్లూ ప్రింట్ అంటే ఒక దారి అనమాట, ఒక ప్లాన్. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఒక హౌస్ కన్స్ట్రక్ట్ చేద్దాం అనుకున్నాం అనుకోండి, ఫస్ట్ మనం ఏం చేస్తాము, సో ప్లాన్ ఏం లేకుండా మనం ఇల్లు అలానే కట్టేస్తామా? కట్టేయలేం కదా. మనకి ఒక ప్లాన్ అనేది ఇంపార్టెంట్. ఫస్ట్ మనం ప్లాన్ గీసుకుంటాము, ఆ ప్లాన్ ప్రకారం ఇల్లు ఎలా కట్టాలనేది మనము కట్టిస్తాం అనమాట. సో ఇక్కడ ఒక ఫైనాన్షియల్ ఫ్రీడమ్ సాధించాలన్నా కూడా మనకి ఒక బ్లూ ప్రింట్ అనేది కంపల్సరీ కావాలండి. సో ఆ బ్లూ ప్రింట్ అయితే ఎప్పుడు ఉంటుందో మనము ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది సాధించగలుగుతాం అన్నమాట. బేసిక్గా ఇక్కడ మీకు ఎలాంటి మనస్తత్వం ఉంటే ఈ బిజినెస్కి మీరు సెట్ అవుతారనమాట. సో ఎలాంటి మనస్తత్వం కావాలంటే డబ్బు సంపాదించాలనే బలమైన కోరిక కావాలి. సో మనీ సంపాదించాలనే కోరిక ఎవరికైతే ఉండదో బేసిక్గా వాళ్ళకి మనీ అనేది రాదండి. బలమైన కోరిక ఎవరైతే స్ట్రాంగ్గా ఉంటారో, నాకు మనీ కావాలి ఎవరైతే స్ట్రాంగ్గా ఉంటారో వాళ్ళు మాత్రమే సంపాదించగలరు అనమాట. సో అలాంటి మనస్తత్వం ఉన్న పీపుల్ మాత్రమే మాకు కావాలి. సో అలానే పీపుల్కి హెల్ప్ చేసే గుణం ఉండాలి. సో ఎందుకంటే మనమే సక్సెస్ అవుతాము, పక్కన వాళ్ళని మనం పట్టించుకోకూడదు అనేది కాదు. ఎందుకంటే మనం సక్సెస్ అవ్వాలి, అలానే పక్కన వాళ్ళని మనకు తెలిసిన వాళ్ళని చాలా మందిని మనము గైడ్ చేసి వాళ్ళని సక్సెస్ఫుల్గా చేయాలన్నమాట. అలాంటి హెల్పింగ్ నేచర్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. అలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు మాత్రమే మాకు కావాలి. సో అలానే నిజాయితీగా ఉండాలి. సో నిజాయితీగా కంపల్సరీగా ఉండాలన్నమాట. ట్రాన్స్పరెన్సీగా లేకపోతే ఏ బిజినెస్ కరెక్ట్గా రన్ అవ్వదండి. సో అలానే మంచి పొజిషన్కి, ఇప్పుడున్న సిచ్యువేషన్ కంటే మనం మంచి పొజిషన్కి వెళ్ళాలి. సో ఇలాంటి మనస్తత్వం అనేది మనకు కావాలన్నమాట. సో అలానే నేర్చుకునేదానికి రెడీగా ఉండాలి, అలాంటి మనస్తత్వం కావాలి. సో ఏదైనా మనం నేర్చుకుంది ఏ బిజినెస్లో ఏది సక్సెస్ అవ్వదు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా మనం బిజినెస్ పెట్టాలంటే దాని గురించి తెలుసుకోకుండా మనం డైరెక్ట్గా వెళ్ళి బిజినెస్ పెట్టం కదా. సో ఏదైనా సరే మనం నేర్చుకోవాలన్నమాట. నేర్చుకునే మనస్తత్వాన్ని మనకి ఉండాలి. అలానే మనం మారడానికి సిద్ధంగా ఉండాలి, గొప్ప వ్యక్తులుగా మారడానికి మనం రెడీగా ఉండాలి అన్నమాట. సో అలానే 2 to 3 years మాతో పని చేయడానికి మీరు సిద్ధంగా ఉండాలి. సో బేసిక్గా మనం యాక్టివ్ ఇన్కమ్, ప్యాసివ్ ఇన్కమ్, మనకి రెండు రకాల ఇన్కమ్ టైప్స్ ఉంటాయండి. యాక్టివ్ ఇన్కమ్ ఒకటి, ప్యాసివ్ ఇన్కమ్ ఒకటి. సో యాక్టివ్ ఇన్కమ్ అంటే ఏంది? ఇందులో ఎంప్లాయీస్, సెల్ఫ్ ఎంప్లాయీస్ అనే వాళ్ళు వస్తారు. అంటే ఎంప్లాయీస్ అంటే గవర్నమెంట్ టీచర్స్ కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానివ్వండి, ప్రైవేట్ ఎంప్లాయీస్ కానివ్వండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఏదైనా ఒక ఎంప్లాయీని తీసుకున్నప్పుడు తను యాక్టివ్ ఇన్కమ్ కిందకి వస్తారనమాట. అలానే సెల్ఫ్ ఎంప్లాయీ. సెల్ఫ్ ఎంప్లాయీ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా రెస్టారెంట్ బిజినెస్ కానివ్వండి, ఏదైనా సూపర్ మార్కెట్ బిజినెస్ కానివ్వండి, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ బిజినెసెస్ ఉంటాయి కదా. సో ఇవి లేదా డాక్టర్స్ కానివ్వండి, లాయర్స్ కానివ్వండి, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ అంతా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కిందకి వస్తారనమాట. సో వీళ్ళంతా యాక్టివ్ ఇన్కమ్ సైడ్ ఉంటారు. అంటే వాళ్ళు వర్క్ చేస్తే మాత్రమే వాళ్ళకి డబ్బులు అనేది వస్తుంది. సో అంటే ఏంటి, మనం బకెట్లు మోస్తున్నాం అంటే మన టైంకి ఎంతైతే టైం మనం పెడుతున్నామో, ఎంత ఎనర్జీ అయితే పెడుతున్నామో మనకి లిమిటెడ్ క్వాంటిటీ అనేది డబ్బులు అనేది వస్తుంది. అంటే మన అవసరాలకు సరిపడా డబ్బులు అనేది మనం సంపాదించగలుగుతున్నాము. సో వర్క్ చేయకపోతే మనకి మనీ అనేది రాదనమాట. కానీ ప్యాసివ్ ఇన్కమ్ అంటే ఏంటి? ప్యాసివ్ ఇన్కమ్ సైడ్ ఎవరు ఉంటారు? బిజినెస్ పీపుల్ ఉంటారు అనమాట. బిజినెస్ పీపుల్ ప్లస్ ఇన్వెస్టర్స్ ఉంటారు. సో బిజినెస్ పీపుల్ అంటే ఎవరు? ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏదైనా ఒక కంపెనీ పెట్టారనుకోండి, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ, ఒక కార్ మ్యానుఫ్యాక్చరింగ్ కానివ్వండి, లేకపోతే ఏదో మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. సో పెట్టిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, కన్స్ట్రక్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. అంటే ఒక పైప్ లైన్ అనేది నిర్మిస్తున్నారు వాళ్ళు. సో తర్వాత ఏం చేస్తారు, ఎంప్లాయీస్ అనే వాళ్ళని వాళ్ళు పెట్టుకుంటారు. అంటే మేనేజర్స్ కానివ్వండి, లేకుంటే అంటే వర్కర్స్ కానివ్వండి. సో డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రీమ్స్లో ఎంప్లాయీస్ అనేవాళ్ళు పెట్టుకుంటారు. పెట్టుకున్న తర్వాత వాళ్ళకి ఏమవుతుంది, వాళ్ళ కంపెనీకి వచ్చినా రాకపోయినా వాళ్ళకి ఇన్కమ్ అనేది ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. అంటే వాళ్ళు ఒక పైప్ లైన్ నిర్మించుకుంటారు, తర్వాత వాళ్ళకి ఇన్కమ్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది అనమాట. సో ఇన్వెస్టర్స్ అంటే ఎవరు అంటే వాళ్ళు ఆల్రెడీ డబ్బు అనేది ఇన్వెస్ట్ చేస్తారు కంపెనీస్లో, పెద్ద పెద్ద వందల కోట్లు వేల కోట్లు అనే వాళ్ళు డబ్బు పెడతారు. సో ఆ డబ్బే వాళ్ళకి డబ్బు అనేది తెచ్చి పెడుతుంది అనమాట. సో ఇక్కడ వీళ్ళకి ఏంటంటే వాళ్ళు తక్కువ ఎనర్జీ అనేది పెడతారు, టైం అనేది చాలా తక్కువ వాళ్ళు పెడతారనమాట. సో వాళ్ళకి టైం ఫ్రీడమ్ అనేది ఉంటుంది, కానీ వాళ్ళకి వచ్చే డబ్బులు అనేది చాలా ఎక్కువ, అన్లిమిటెడ్ డబ్బులు అనేది వస్తుంది అనమాట. సో మనకి యాక్టివ్ ఇన్కమ్కి ప్యాసివ్ ఇన్కమ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో యాక్టివ్ ఇన్కమ్ అంటే ఏంటంటే టైం బేస్డ్ ఇన్కమ్ అనమాట. అంటే టైం బేస్డ్ అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము రోజుకి ఎన్ని గంటలు వర్క్ చేస్తాము, 8 అవర్స్ వర్క్ చేస్తాం. సో మనకి ఒక యావరేజ్గా తీసుకుంటే ఒక 30,000 మనకు వస్తుంది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. సో మనం అదే 60,000 రావాలంటే మనం ఏం చేయాలి, సో ఇంకో 8 గంటలు అనేది మనం పెంచుకోవాలి. సో అలానే 90,000 మనకి ఇన్కమ్ రావాలంటే మనం 24 అవర్స్ అనేది పెంచుకోవాలి. సో ఇది మనకి సాధ్యమయ్యే పనా. సో మనం టైం బేస్డ్ ఇన్కమ్లో ఉన్నాం అంటే మనము 24 గంటలు పని చేసేదానికి మనకి అంత చేయలేము అనమాట. సో మనం మ్యాక్సిమం ఎన్ని అవర్స్ వర్క్ చేయలేం, 8 నుంచి 10 గంటలు మాత్రమే మనం పని చేయలేం. అంటే సో మనం ఇలా వర్కింగ్ అవర్స్ పెంచుకోలేకపోతున్నాం కాబట్టి మనకి లిమిటెడ్ ఇన్కమ్లోనే మనము చేయగలుగుతున్నాం అనమాట. సో ప్యాసివ్ ఇన్కమ్ అంటే అసెట్ బేస్డ్ ఇన్కమ్. ఇక్కడ రెండు రకాలు ఉంటాయి, ఒకటి బిల్డింగ్ అసెట్, ఒకటి పీపుల్ అసెట్ అనమాట. బిల్డింగ్ అసెట్ అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఉన్నాం ఇప్పుడు ఒక 10 ఇల్లులు మనం కన్స్ట్రక్ట్ చేసాం అనుకోండి, హౌసెస్. సో ఒక్కొక్క హౌస్కి ఒక 10,000 మనకి రెంట్ అనేది వస్తుంది. అంటే ఒక 10 హౌసెస్ కలిపి మనకు 1,00,000 రూపాయలు మనకి మంత్లీ ఇన్కమ్ వస్తుంది. సో దీన్ని బిల్డింగ్ అసెట్ అంటాం. సో ఈ బిల్డింగ్ అసెట్ మనం కట్టాలంటే మనకు ఒక 10 హౌసెస్ కట్టాలంటే మనకి మినిమం 5 కోట్ల డబ్బులు ఉండాలి. సో అలానే 2 ఏళ్ళు టైం కావాలి. సో ఇంత డబ్బులు కానీ ఇంత టైం కానీ మన దగ్గర ఇప్పుడు ఉందా? లేదు కదా. సో దీన్ని బిల్డింగ్ అసెట్ అనేది అంటారు అనమాట. సో ఈ బిల్డింగ్ అసెట్ మనం కమర్షియల్ బిల్డింగ్లు కానివ్వండి, ఇలా రకరకాలు తీసుకోవచ్చు. ఏదైనా ఫిజికల్గా ఎగ్జిస్ట్ అయిన దాన్ని మనము బిల్డింగ్ అసెట్ అని అంటాం అనమాట ఇక్కడ. సో అలానే పీపుల్ అసెట్ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రామోజీరావు గారిని తీసుకోండి, లేకుంటే మీరు యూట్యూబ్ ఫేస్బుక్ చూస్తుంటారు కదా. సో యూట్యూబ్ ఫేస్బుక్ ఎవరు చూస్తారు? మనమే కదా. మనం చూస్తేనే వాళ్ళకి మనీ అనేది వెళ్తుంది.
మనం చూడకపోతే వాళ్ళకి డబ్బులు వెళ్ళదు. వాళ్ళకి అసెట్ ఎవరు, వాళ్ళకి ఆస్తి ఎవరు? పీపుల్ అన్నమాట. సో వాళ్ళకి పెద్ద పెద్ద బిజినెస్ పీపుల్ తీసుకునేవండి, ఎవరికే కానీ బిల్డింగ్ అసెట్స్ అనేటివి ఉండవు అనమాట. సో వాళ్ళకి ఏదో కమర్షియల్ బిల్డింగ్లు మీద ఇన్వెస్ట్ చేయడం కానివ్వండి, పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకోవడానికి కానీ వాళ్ళ సొంతంగా కట్టుకుంటారు. కానీ ఒక కమర్షియల్గా దాని నుంచి వాళ్ళు ఇన్కమ్ ఎక్స్పెక్ట్ చేసి ఎవరే కానీ బిల్డింగ్లు కట్టరు. ప్రతి ఒక్కరికి పీపుల్ అనే వాళ్ళే అసెట్గా చూసుకుంటారు అనమాట. ఎందుకంటే పీపుల్ అసెట్ అనేది అంత పెద్ద ఆస్తి ఎవరికైనా సరే. సో ప్రతి ఒక్క ఏ బిజినెస్ పర్సన్ మీరు తీసుకున్నా కూడా మన పీపుల్ ప్రజలు కొంటేనే వాళ్ళకి డబ్బులు అనేది వెళ్తుంది అనమాట. సో ఇక్కడ కూడా మనం ఎలా ఏంటి అనేది మీకు నేర్పిస్తాము, ఎలా ఉంటుంది అనేసి. సో మీరు ఏం చేయాలంటే 3 to 4 hours per day మీరు టైం కింద కేటాయించగలిగితే మీకు 120 డేస్ ట్రైనింగ్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాం. సో అలానే మీరు ఒక 2 ఇయర్స్ అనేది మాతో జర్నీ చేయాలి కంపల్సరీగా. సో మీకు మినిమం 1 lakh per month అనేది మీకు ఇన్కమ్ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ 1 lakh అనేది ఇక్కడ స్టాండర్డ్ ఇన్కమ్ కాదండి. మీరు 6 మంత్స్లోనే మీరు ఆ 1 lakh reach అవ్వచ్చు, 1 ఇయర్లో రీచ్ అవ్వచ్చు. అది మీరు వర్క్ చేసేదాన్ని బట్టి ఉంటుందన్నమాట, మీ కమిట్మెంట్, మీ డిసిప్లిన్ బట్టి. సో ఇక్కడ బేసిక్గా మనం మాట్లాడుతున్నాం కదా, అసలు ప్యాసివ్ ఇన్కమ్ ఏంది, యాక్టివ్ ఇన్కమ్ ఏంది, ఎలా ఏంటి అనేసి. సో మెయిన్ ఈ టైం లివరేజ్ మీద బేస్ అయి ఉంటుందండి ప్రతి ఒక్కరికి. ఒక లివరేజ్ అంటే ఏం లేదండి. సో మనకున్న టైంని మనం ఎలా ఉపయోగించుకుంటున్నాం, మనకున్న టైంని మనం ఎలా పెంచుకోగలుగుతున్నాం. సో ఈ మెయిన్ బేసిక్ డిఫరెన్స్ మనకు బిజినెస్ పీపుల్కి డిఫరెన్స్ ఏంటంటే మెయిన్ ఇక్కడే ఉంటుందన్నమాట. సో వాళ్ళ టైం అనేది లివరేజ్ చేసుకోగలరు, అంటే వాళ్ళ టైం అనేది పెంచుకోగలరు. ఎలా పెంచుకుంటారంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఉన్నాం, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వర్క్ చేస్తాం, ఒక 8 గంటల నుంచి 10 గంటలు. సో అంటే మనం మనీ కోసం పరిగెడుతున్నాం, మనీ కోసం మనం పరిగెడుతున్నాం అంటే సో ఏం జరుగుతుంది ఇక్కడ, మనకు వచ్చేది లిమిటెడ్ మాత్రమే ఇన్కమ్ వస్తుంది. మనం ఎంత పరిగెత్తినా ఎంత కష్టపడ్డా కూడా మనకి 8 గంటలు ఎంతైతే చేయగలమో అంత డబ్బులు మాత్రమే వస్తుంది మనకి. కానీ ఒక బిజినెస్ పర్సన్స్ తీసుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అంబానీ తీసుకొనివ్వండి, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎంప్లాయీస్ అనే వాళ్ళని పెట్టుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు 10 ఎంప్లాయీ అని అనుకోండి, రోజుకు వాళ్ళకి ఎంత జరుగుతుంది ఇక్కడ, 80 గంటలు జరుగుతుంది. 8 గంటలు పర్ పర్సన్ చేస్తే 80 గంటలు పని జరుగుతుంది. అంటే వాళ్ళకి 80 గంటల యొక్క మనీ అనేది వస్తుంది అనమాట. మనకి 8 గంటలు ఎలా అయితే వస్తుందో వాళ్ళకి 80 గంటల డబ్బులు అనేది వస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే మనము ఒక 60 ఏళ్ళు పని చేస్తాం అనుకున్నాం. సో రోజుకి 8 గంటలు వేసుకుంటే మన లైఫ్ టైం వచ్చి 1,00,000 గంటలు మన పని గంటలు అనమాట. సో అదే ఒక అంబానీకి తీసుకుంటే 1,00,000 గంటలు ఒక రోజుతో కూడా సమానం కాదు.
సో అక్కడ ఏం జరుగుతుంది అంటే మన జీవితాంతం సంపాదించే డబ్బంతా వాళ్ళు ఒక్క రోజుతో కూడా సమానం లేదనమాట. సో అంటే వాళ్ళు ఎంత డబ్బులు సంపాదిస్తున్నారు, వాళ్ళు ఎలా సంపాదించగలుగుతున్నారు అంటే వాళ్ళు ఎంప్లాయీస్ పెట్టుకుంటున్నారు, పని గంటలు అనేవాళ్ళు పని గంటలు అనేది పెంచుకుంటున్నారు. సో ఇక్కడ ఏం లేదండి, మనం డబ్బులు కావాలంటే మనం పని గంటలు పెంచుకోవాల్సిందే. డబ్బులు పని గంటలు పెంచుకోకుండా డబ్బులు సంపాదిస్తున్నారంటే అది ఖచ్చితంగా స్కీము స్కామ్ అయి ఉంటుంది. ఎలాంటిదంటే మీరు జాయిన్ అయ్యి డబ్బులు కట్టి జాయిన్ అయ్యి ఒక 10 మందిని డబ్బులు కట్టి జాయిన్ చేయించి ఇలాంటి స్కీమ్స్ స్కామ్స్ మాత్రమే ఉంటాయి. వితౌట్ వర్కింగ్ అవర్స్ పెంచుకోకుండా డబ్బులు అనేది ఎవరు సంపాదించలేరండి. ఇది ఓపెన్ సీక్రెట్ అనమాట ఎవరికైనా. సో మనం డబ్బులు పెంచుకోవాలంటే మన పని గంటలు పెంచుకోవాల్సిందే అనమాట. సో బిజినెస్ పీపుల్ అంతా ఏం చేస్తారంటే ఇదే చేస్తారు ప్రతి ఒక్కరు. ఎందుకంటే వాళ్ళు ఇది పెంచుకోవడం ద్వారానే వాళ్ళకి డబ్బులు అనేది వస్తుంది ఇక్కడ. సో ఇప్పుడు మనం డబ్బులు వెనకాల పరిగెడుతుంటే ఏం జరుగుతుంది, బిజినెస్ పీపుల్ వెనకాల డబ్బులు అనేది పరిగెడుతుంది అనమాట. సో అలానే మనీ లెవరేజ్. సో మనం ఏం చేస్తున్నాం, సింగిల్ ఇన్కమ్ మీద డిపెండెంట్ అవుతున్నాం. అంటే మనకి ఒక్క ఇన్కమ్ మాత్రమే వస్తుంది. సో కానీ బిజినెస్ పీపుల్ ఏం చేస్తున్నారు, రకరకాల కంపెనీ అనేవాళ్ళు కడుతున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అంబానీనే తీసుకునివ్వండి, తనకి ఎన్ని నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి, పెట్రోల్ ఉంది, డీజిల్ ఉంది, గ్యాస్ ఉంది వాళ్ళకి, అలానే జియో నెట్వర్క్ ఉంది, అలానే డిజిటల్గా వాళ్ళకి ఇప్పుడు దీంట్లో కూడా జియో హాట్స్టార్ తీసుకున్నారు వాళ్ళు. సో రకరకాల కంపెనీ, నెంబర్ ఆఫ్ కంపెనీస్ వాళ్ళకు ఉన్నాయి. రీటైల్ కానివ్వండి, ఎలక్ట్రానిక్స్ కానివ్వండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి. అంటే ఏదైనా మనకి అది ఏదైనా పొరపాటు జరిగితే మనం రోడ్డు మీద పడతాం మన ఇన్కమ్కి. కానీ వాళ్ళకి ఒకటి ఏదైనా లాస్ వచ్చినా కూడా మిగతా అన్నిటి నుంచి ప్రాఫిట్ అనేటివి వస్తాయి అన్నమాట వాళ్ళకి. సో ఇంత డిఫరెన్స్ ఉంటుంది. ఈవెన్ మన హీరోస్ తీసుకునివ్వండి, ఎవరో వాళ్ళ పెద్దవాళ్ళు ఎందుకు, మన హీరోస్ తీసుకునివ్వండి, వాళ్ళకేం డబ్బులు లేదా, కొన్ని కోట్లు, వందల కోట్లు, వేల కోట్లు వాళ్ళకి మనీ ఉంది. కానీ వాళ్ళు అడ్వర్టైజ్మెంట్స్లో ఎందుకు యాడ్ చేస్తున్నారు వాళ్ళు? sideincome కోసం. సో ప్రతి ఒక్కరికి sideincome అనేది కంపల్సరీ ఉండాలన్నమాట మనకి. ఆ sideincome లేకుంటే, ఎందుకంటే మనకి ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మనకి ఇంకో ఇన్కమ్ అనేది ఉంటే ఆ ఇన్కమ్ నుంచి మనం సర్వైవ్ అవ్వగలం అనమాట. సో ఆ ఇన్కమ్ అనేది మనకి కావాలి. సో ఇది బడ్జెట్ షీట్ అండి. సో ఈ బడ్జెట్ షీట్ అనేది ఎందుకంటే బేసిక్గా మిమ్మల్ని ఇన్వైట్ చేసిన వాళ్ళని అడిగితే వాళ్ళు మీకు బడ్జెట్ షీట్ అనేది పంపిస్తారు. సో మీరు బడ్జెట్ షీట్ అనేది కంపల్సరీ ఫిల్ చేయాలి. సో బడ్జెట్ షీట్ ఎందుకు ఫిల్ చేయాలంటే మనము మంత్లీ ఎక్కడెక్కడ ఎంత డబ్బు పెడతామో బడ్జెట్ షీట్ రాయకపోతే మనకు తెలియదండి, అనవసరం ఖర్చులు అనేవి ఎక్కువ వెళ్తాయి. సో ఈ బడ్జెట్ షీట్ అనేది మీరు ఫిల్ చేసి మీరు ఎంత నెగిటివ్లో ఉన్నారో ఫస్ట్ మీరు పేపర్ మీద పెడితే ఇక్కడ మెయిన్ మీకు ఫస్ట్ గోల్ ఏంటంటే మేము ఆ మనీని పాజిటివ్ లేక ఎలా తీసుకురావాలో మీకు ఆ టెక్నిక్స్ అనేవి నేర్పిస్తాం. సో ఆ మనీ మీకు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక 20,000 మీరు ఒక 50,000 మీకు ఇన్కమ్ వస్తుంది, మీకు 70,000 ఖర్చు వస్తుంది అనుకోండి, అంటే మీరు 20,000 నెగిటివ్లో ఉన్నట్టు అనమాట. సో ఈ నెగిటివ్ని మీరు ఎన్ని పని గంటలు అనేది పెంచుకోగలిగితే మీకు ఆ 20,000 పాజిటివ్ లేక వస్తుందో మేము ఆ టెక్నిక్స్ మీకు నేర్పిస్తాం, ఆ ట్రైనింగ్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాం మేము. సో ఇక్కడ సింగిల్ రూపీ కూడా ఎవరు ఛార్జ్ చేయరండి, ప్రతి ఒక్కటి ఫ్రీగానే మీకు గైడ్ చేస్తాం అనమాట. సో నెంబర్ ఆఫ్ మెంటర్స్ ఉంటారు. సో ఈ మిమ్మల్ని ఫస్ట్ మీ గోల్ ఏంటి, మీ ఇన్కమ్ని పాజిటివ్ లేక తీసుకురావాలి. అంటే మీ ఎక్స్పెన్సెస్ ఈక్వల్ టు మీ ఇన్కమ్ అనేది కావాలి. ఇక్కడ ఎక్స్పెన్సెస్ ఎంత ఉండాలో ఇన్కమ్ అలా ఉందంటే మీరు ఫస్ట్ సేఫ్ సైడ్ వెళ్తారు. తర్వాత మీ డ్రీమ్స్ ఎలా ఫుల్ఫిల్ చేసుకోవాలో మేము నేర్పిస్తాం. అంటే ప్రతి ఒక్కరికి ఉంటాయి కదా, మంచి హౌస్ కట్టుకోవాలని, మంచి కార్ కొనాలని చెప్పేసి, కొంతమందికి బయటికి వేరే వేరే కంట్రీస్కి తిరగాలని చెప్పేసి, టూర్స్ వెళ్ళాలని చెప్పేసి, ఇవన్నీ ఉంటాయి ప్రతి ఒక్కరి కోరికలు. సో ఇవన్నీ మీరు డ్రీమ్స్ ఎలా ఫుల్ఫిల్ చేసుకోవాలో అవన్నీ మేము ట్రైన్ చేస్తాం, మీకు మేము సపోర్ట్ చేస్తాం అన్నమాట ఇక్కడ. సో మాకు ఎలాంటి క్వాలిటీస్ ఉన్న పీపుల్ కావాలి? అంబిషియస్ పర్సన్ అయి ఉండాలి, కంపల్సరీగా స్ట్రాంగ్ డ్రీమ్ కావాలండి. స్ట్రాంగ్ డ్రీమ్ ఉంటేనే మీకు ఇది ఖచ్చితంగా మేము హెల్ప్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం మీకు. సో చేంజ్ అవ్వడానికి రెడీగా ఉండాలి. ఎందుకంటే చాలామంది మేము ఏదో సాధించాలని అంటారు కానీ డబ్బులు సంపాదించాలంటారు, కానీ చేంజ్ అవ్వడానికి వాళ్ళు భయపడతారు అనమాట. సో చేంజ్ అవ్వడానికి ఎవరైతే సిద్ధంగా ఉంటారో, నేను చేయగలనని ఎవరైతే అనుకుంటారో మేము మీకు సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం అనమాట. సో అలానే విజన్ ఉండాలి. అంటే ఒక 6 మంత్స్ తర్వాత నేను ఎలా ఉండాలి, సో అలానే ఒక 1 ఇయర్ తర్వాత ఎలా ఉండాలి, సో అలానే ఒక 5 ఏళ్ళ తర్వాత నేను ఎలాంటి పొజిషన్లో ఉండాలి, మీకు ఇప్పుడే ఆ విజన్ అనేది కావాలన్నమాట. సో అలానే కరేజ్ అనేది మీకు కంపల్సరీ కావాలి, అంటే ఆ పట్టుదల అనేది కావాలి. సో అలానే పేషెన్స్ ఉండాలి. సో ఈ బిజినెస్లో మెయిన్ కావాల్సింది పేషెన్స్ అండి. ఎందుకంటే ఏ బిజినెస్ తీసుకున్నా కూడా మీకు మినిమం 2 to 5 years అనేది టైం పీరియడ్ అనేది ఉంటుంది బిజినెస్ సక్సెస్ కావాలంటే. సో ఈ బిజినెస్ కూడా అలాంటిది అనమాట. ఎందుకంటే ఫస్ట్లో మీకు మనీ తక్కువ రావచ్చు, కానీ మీరు వెళ్తున్న క్రమంలో మీకు అన్లిమిటెడ్ మనీ ఎర్న్ చేసుకునే కెపాసిటీ ఇక్కడ ఉంది అనమాట. సో మీకు పేషెన్స్గా ఒక 2 to 3 years కరెక్ట్గా మీరు వర్క్ చేయగలిగితే మీరు అనుకున్న ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది ఇక్కడ సాధించగలరు అనమాట. సో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటున్నాను కదా, అసలు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే ఏంటని మీకు డౌట్ రావచ్చు. సో మనము ఎప్పుడైతే మనకు కావాల్సిన, అంటే ఏదైనా మనం కొనాలని అనుకుంటాం కదా, సో వెళ్ళేసి ప్రైస్ ట్యాగ్ చూడకుండా మనం ఎప్పుడైతే కొనగలమో ఆ రోజు మనం ఫైనాన్షియల్ ఫ్రీడమ్ సాధించినట్టు అనమాట. సో అలానే మీరు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. సో ఎప్పుడైతే మీరు నేర్చుకోవడానికి రెడీగా ఉంటారో, నిత్య విద్యార్థిగా ఎప్పుడైతే ఉంటారో, మేము చెప్పింది చెప్పినట్టు ఎప్పుడైతే మీరు ఫాలో అవుతారో మీరు ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధిస్తారండి ఇక్కడ.
సో వర్క్ చేయడానికి కూడా మాతో కలిసి వర్క్ చేయడానికి మీరు సిద్ధంగా ఉండాలి. సో అలానే పైప్ లైన్ పారబుల్ అండి. సో పైప్ లైన్ పారబుల్ ఈ బుక్ మిమ్మల్ని ఇన్వైట్ చేసిన వాళ్ళు అడిగితే పంపిస్తారు. సో మీరు జెరాక్స్ తీసుకొని చదవండి కంపల్సరీగా. సో ఈ బుక్ ఎందుకు చదవాలని మీకు డౌట్ కూడా రావచ్చు. బేసిక్గా ఏంటంటే మనము ఇప్పుడు ఇంతకుముందు టైం లెవరేజ్, మనీ లెవరేజ్ గురించి చదివాం కదా, దీంట్లో చాలా క్లారిటీగా ఇచ్చారనమాట. సో మనం ఎందుకు ఇక్కడ ఇలానే ఉంటున్నాము, బిజినెస్ పీపుల్ ఎలా వాళ్ళు సంపాదించగలుగుతున్నారు, వాళ్ళ పైప్ లైన్ ఎలా వేసుకోగలుగుతున్నారు, సో ప్రతి ఒక్కటి చాలా నీట్గా ఇచ్చారనమాట బుక్లో. ఈ బుక్ అయితే కంపల్సరీ చదవాలి, ఎందుకంటే చాలా మంది ముందే అడుగుతారు వర్క్ ఏంటో చెప్పండి, సో ఇలాంటివన్నీ క్వశ్చన్స్ అనేటివి వేస్తారు. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ తీసుకుంటే మనం ఒక జాబ్ సంపాదించాలంటే మనం ఎన్నేళ్ళు కష్టపడి చదువుతామండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరే ఉన్నారు. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలంటే తను ఎన్నేళ్ళు చదివింటారు? మినిమం 16 ఏళ్ళు చదవాలి. 15 to 16 years education చదివితే కానీ ఆ జాబ్ రాదు. సో ఇది కూడా, ఈ ఆపర్చునిటీ కూడా అలాంటిదే అండి. సో అన్లిమిటెడ్ ఇన్కమ్ మనం సంపాదించాలని ఉన్నప్పుడు సో బేసిక్ నాలెడ్జ్ లేకుండా మనం డైరెక్ట్ వర్క్ గురించి అడిగి మనం వర్క్ చెప్పమంటే మేము చెప్పినా కూడా మీకు అర్థం అవ్వదు బేసిక్గా. సో ఈ బుక్స్ అయితే మీరు కంపల్సరీ చదివి ప్రాసెస్ ప్రకారం మీరు రావాలన్నమాట. సో బుక్స్ మిమ్మల్ని అడిగితే వాళ్ళు పంపిస్తారు, మిమ్మల్ని చేసిన వాళ్ళు ఫ్రీగానే పంపిస్తారు. సో ఈ బుక్స్ అయితే చదవండి. So thank you. So ప్రతి ఒక్కరూ కంపల్సరీగా బుక్స్ చదివిరండి, ఎందుకంటే ఆపర్చునిటీ అనేది మనకి చాలా తక్కువ ఉన్నాయి బయట. సో స్కీములు స్కాములు చాలా ఎక్కువ ఉన్నాయి. సో మనకు వచ్చిన ఆపర్చునిటీని మనం ఎప్పుడైతే గ్రాప్ చేసుకొని మనం చేసుకోగలమో డెఫినెట్గా మనం లైఫ్లో మంచి పొజిషన్లో అనేది ఉంటాం అన్నమాట. సో ఇక్కడ ఎవ్వరు ఒక రూపాయి కూడా మిమ్మల్ని అడగరండి. సో వచ్చిన ఆపర్చునిటీ మీరు సక్సెస్ఫుల్గా చేసుకోగలిగితే మీ లైఫ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ మేమందరం సపోర్ట్ చేయడానికి 365 days 24/7 మీకు సపోర్ట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం ఇక్కడ. సో thank you అండి. Back to host.
Wow sir, super sir, చాలా ఎక్సలెంట్ గా మాకు సబ్జెక్ట్ అనేది ఇచ్చారు సార్. బట్ ఇక్కడ మనం అనుకుంటామండి మనకి ఫ్రీగా వచ్చిన సబ్జెక్ట్ ఎంత ఈజీగా తీసుకోకండి, ఏదైనా సరే మనం డబ్బులు కట్టి అటెండ్ అయితేనే సబ్జెక్ట్ నేర్చుకోవాలన్న కాన్సెప్ట్ ఏమంటారు ఫోకస్ ఉంటది. అలా కాకుండా మనకి బయట వేలు పెట్టినా మీకు ఖర్చు పెట్టినా కూడా మనకి ఇంత మంచి సబ్జెక్ట్ అంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లోకి వెళ్ళే సబ్జెక్ట్ మనకి ఎవరు చెప్పట్లేదండి బయట. బట్ బయట మాత్రం ఎక్కువ ఏం జరుగుతుందంటే స్కీమ్స్ స్కామ్స్ జరుగుతున్నాయి. కొంచెం కేర్ఫుల్ గా మీరు మంచి నిర్ణయం అనేది తీసుకోండి. ఈ సెషన్ కి మీరు అటెండ్ అయ్యారంటే మీకు ఖచ్చితంగా ఎప్పుడో దేవుణ్ణి కోరుకునే ఉంటారు. ఇంత మంచి సెషన్ కి మీరు అటెండ్ అయ్యారు, సరైన నిర్ణయం తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అనమాట. ఇంకొకటి ఏంటంటే మీకు సార్ చెప్పారు కదండి, ఆ బుక్ అనేది జిరాక్స్ తీయించుకొని ప్రాపర్ గా మీరు చదివారనుకోండి, మీకు ఒక కాన్సెప్ట్ అసలు మనం ఎక్కడ ఉంటున్నాం ఏంటనేది మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అర్థమైన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ లో మీరు సెలెక్ట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇంతటితో ఈ సెషన్ అనేది క్లోజ్ అవుతుంది.